నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్లో ఉన్న భారతీయులతో సహా మొత్తం 52 మందిని అరెస్టు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైటు ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో నిర్వహించిన తనిఖీలలో నేపాల్ మరియు భారతదేశానికి సంబంధించిన పురుష మరియు మహిళలతో సహా 52 మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వీరు స్థానికంగా మద్యం తయారు చేసి అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు స్థానికంగా మద్యం తయారు చేసి అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. కువైట్లోని మిష్రఫ్, జాబర్ అలీ, ఆల్ నహదా, ఫైహా, సాద్ అబ్దుల్లా మరియు ఆల్ కసూర్ ప్రాంతాల్లో అద్దెకు తీసుకున్న ఇళ్లను పూర్తి స్థాయి అక్రమ మద్యం ఫ్యాక్టరీలుగా మార్చారని అధికారులు వెల్లడించారు. అలాగే వీరు నిశ్శబ్ద నివాస ప్రాంతాలలో ఉన్న ఈ యొక్క ఆస్తులను ఉద్దేశపూర్వకంగా అనుమానాన్ని దూరం చేయడానికి సాధారణ గృహ జీవితంలో కలిసిపోవడానికి ఎంచుకున్నారన్నమాట. ఎక్కడైనా బయట కానీ మనం మద్యం తయారీకి కానీ సపరేటుగా ఒక ఇల్లును కానీ లేకపోతే ఒక స్థలాన్ని తీసుకుంటే అనుమానం వస్తూ ఉందని చెప్పేసి కువైట్లోని ప్రజలు ఉండే ఇళ్ల మధ్య మనం చూసుకుంటే ఈ యొక్క ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. ఎవరికి అనుమానం రాదు, అలాగే ఎంత ఉత్పత్తి చేసుకున్నా ఎవరికి అనుమానం రాదని, ఎవరికి ఆలోచన రాదు అనే అనుమానంతో ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. కానీ అక్కడ అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉన్నట్లు కువైట్లోని ప్రజల నుంచి అధికారులకు ఫిర్యాదు రావడం జరిగింది. ఎందుకంటే మద్యం తయారు చేసేటప్పుడు వాసన అనేది వస్తూ ఉంది. ఆ యొక్క వాసనను పసిగట్టి కూడా కొంతమంది కువైటీలు ఫిర్యాదు చేయడంతో అధికారులు ఆకస్మిక దాడులు చేసి 52 మంది మొత్తం ప్రవాసులను, అందులో నేపాలీయులు, భారతీయులతో సహా మొత్తం 52 మందిని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన వారిలో పురుషులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.